హాయ్ ఫ్రెండ్స్, మనం చికెన్ని ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు, ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు. మనం బ్యాచిలర్స్ ఎక్కువగా చేసే పద్ధతిని మనం దీంట్లో చేస్తున్నాం. కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఏందనేది కూడా చెప్తా. ఈ వీడియోలో నేను ఒక కేజీ chicken తీసుకున్నా, పీసులు కొంచెం పెద్ద పెద్ద కట్ చేయించిన. దీనికి ఒక టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, రెండు టీ స్పూన్ల మిరపపొడి. మిరపపొడి ఇది కొంచెం కారం ఉంది కాబట్టి రెండు టీ స్పూన్లు వేస్తున్నాం. తర్వాత మళ్ళీ ఎక్కడ వేయం కాబట్టి దీంట్లోనే వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇది మొత్తం కూడా మంచిగా కలపాలి. పెరుగు కూడా వేసుకోవాలి. కాకపోతే పెరుగు నేను ఇప్పుడే వేయకుండా మొత్తం కలిపిన తర్వాత వేసిన, మళ్ళీ వేసి మళ్ళీ కలిపిన. మీరు అట్లా వేయకుండా పెరుగు ఇప్పుడే వేయండి. ఒక రెండు టీ స్పూన్ల పెరుగు ఇంట్లో కలుపుకొని మొత్తం కూడా మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇట్లా ఫస్టే వేసుకొని కలుపుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ అంతసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోవడం వల్ల ఏంటంటే పీసులు అనేటివి కొంచెం కారం కారం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆల్రెడీ chicken పెట్టి హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు ఆ కూరని వండుకోవడానికి సరిపోయినంత బాండి కానీ గిన్నె కానీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం గరం అయినాక అందులో రా మసాలా వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు, మిరియాలు అవి మొత్తం కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం అంతసేపు fry చేయాలి మనము. ఇట్లా ఒక నిమిషం fry చేసిన తర్వాత రెండు నార్మల్ సైజ్ ఆనియన్స్, కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు అవి వేసుకొని ఆనియన్ కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ fry చేసుకోవాలి మనము. మరీ మాడిపోనియొద్దు, అట్లనే మరీ పచ్చి పచ్చి ఉండకూడదు. లైట్గా రెడ్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ fry చేసుకోవాలి. తర్వాత మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ స్టార్టింగ్ వేసినాం కాబట్టి మళ్ళీ ఒక టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ అంతసేపు మనం కలుపుకుంటూ fry చేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మాడిపోతుంది, అడుగు పడుతుంది కాబట్టి కొంచెం కలుపుకుంటూ వన్ టూ మినిట్స్ అవసరం లేదు, వన్ మినిట్ నుంచి టూ మినిట్స్ మధ్యలో కొంచెం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, fry చేసుకోవాలి అల్లం వెల్లిగడ్డ పేస్ట్. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న chicken బయటకు తీసుకోవాలి. మనం పెట్టి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు ఈ చికెన్ని డైరెక్ట్గా మనం స్టవ్ మీద ఉన్న గిన్నెలో వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయింది కదా, కొంచెం మంచిగా బాగానే మ్యారినేట్ అయింది. మరీ ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, సరిపోయింది. ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకొని మొత్తం కూడా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి మనము. మనం వాటర్ ఏం పోయకూడదు. వాటర్ పోయకుండానే అది మంచిగా అంతా కలుపుకొని కొద్దిసేపు fry చేసుకోవాలి. అందులోనే ఆల్రెడీ చికెన్లో కొంచెం వాటర్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వస్తుంది. అదే chicken మంచిగా ఉడికిపోతుంది. దాంట్లోనే వాటర్ పోసామంటే కొంచెం గలీజ్ అవుతుంది, ఇప్పుడే పోయకూడదు. ఇట్లా చికెన్లో వాటర్ వచ్చి పోయే వరకు మనం కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇక వాటర్ వస్తున్నాయి చూడు, మీకు మనం పోయకున్నా కానీ వాటర్ వచ్చేస్తుంటాయి. ఇట్లా వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు మనం కలుపుకుంటూ fry చేసుకోవాలి. కలపకపోతే మాడిపోతుంటుంది కాబట్టి మధ్యలో మధ్యలో తీసి ఇట్లా కలుపుకుంటూ fry చేసుకోవాలి. chicken మంచిగా ఉడికిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వాటర్ వచ్చినాయి కదా, అందులో మంచిగా ఉడికిపోతుంది. ఎటువంటిది మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు chicken ఉడికినాక మనం అందులో టమాటాలు, రెండు టమాటాలు, కొంచెం మెంతి మెంతికూర ఆకు, తర్వాత కొంచెం పుదీనా, అవి మూడు ఒకటేసారి వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. టమాటాలు వేసినాం కదా, టమాటాలు ఉడకనికే ఒక ఫైవ్ మినిట్స్ అంత టైం పడుతుంది. ఇప్పుడు ఇట్లా మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం కలుపుకుంటూ fry చేసుకున్న తర్వాత మనం అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. టమాటాలు కూడా ఉడికిపోయినాయి మనకు. ఇట్లా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఎక్కువ పోసుకున్నాం అనుకో చారు చారు అవుతుంది వాటర్ ఎక్కువ పోసుకుంటే, అందుకని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి టూ హండ్రెడ్ ఎంఎల్ అంతా. తర్వాత అది కొంచెం గరం అవుతుంటే మనం కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి ఒక రెండు టీ స్పూన్లు, చికెన్ మసాలా ఒక టీ స్పూన్ వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అంతసేపు మనం దాన్ని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకున్నామంటే కొబ్బరి పొడి ఉడికిపోతుంది. అందులో వాటర్ కూడా పోసినాం కదా, పీసులకు అనేటివి కొంచెం మంచిగా పడుతుంది, మంచిగా ఉడుకుతుంది. గ్రేవీ కూడా కొంచెం చిక్కగా వస్తుంటుంది ఒక ఫైవ్ మినిట్స్ అంత ఉడకబెడితే. తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఏంటంటే నచ్చింది అనుకో ఒక లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి మీ సోషల్ ఇన్స్టాగ్రామ్లో దాంట్లో షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియో చూడండి. Thank you friends, thank you so much.